అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచి అమలు 60 నుండి 90 ఏళ్ళు సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి సుప్రీంకోర్టు శుభవార్త రేపటి నుంచి అమలు అని చెప్పి. సో ఇక్కడ తీర్పుకు సంబంధించి పూర్తి వివరాలు చూసినట్టయితే సుప్రీంకోర్టు పెన్షన్ అనేది ఒక సామాజిక సంక్షేమ చర్య అని మరియు ఉద్యోగి గౌరవాన్ని కాపాడుకోవడానికి పదవీ విరమణ తర్వాత ఒక ప్రత్యేక హక్కు అని చెప్పి తీర్పులో పేర్కొంది. సో ముఖ్యంగా ఇది పదవీ విరమణ తర్వాత కాలానికి సహాయం మరియు ఒక వ్యక్తి తన ఇష్టానుసారం లేదా కోరిక ప్రకారం చెల్లించే కొంత పారితోషికం మాత్రమే కాదు, గమనించండి అని చెప్పి కూడా మనకి ప్రభుత్వాలకి చెప్పినట్టుగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా పెన్షన్ అనేది సామాజిక సంక్షేమ చర్యను దృష్టిలో ఉంచుకొని పెన్షన్ చట్టాలను ముఖ్యంగా విస్తృతం ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రభుత్వాలకి కోర్టు అయితే పేర్కొంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఎందుకంటే రాబోయే రోజుల్లో పెన్షన్ కూడా మనకి పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది, ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా సాంకేతిక కారణాల ఆధారంగా పెన్షన్ను తిరస్కరించకూడదు అని చెప్పి ప్రభుత్వాలకి సూచన అయితే చేసింది. సో ముఖ్యంగా సకాలంలో పెన్షన్ పంపిణీ, అదేవిధంగా రాయితీల విషయంలో కూడా మనకి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని, ముఖ్యంగా 60 నుంచి 90 ఏళ్ల లోపు పెన్షనర్స్కే ఎక్కువ సేవలు అందించాలి అని చెప్పి సో ఇక్కడ సమాచారం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సీనియర్ సిటిజన్లైన పెన్షనర్స్కు కూడా యొక్క సౌకర్యాలు అందించాలి అని చెప్పి ముఖ్యంగా 58 మిలియన్ల పౌరులైతే వివిధ రకాల పెన్షన్లు అయితే పొందుతున్నారు ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ప్రయాణాలు, పన్ను రాయితీలు కూడా కల్పించాలి అని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొనడమే జరిగింది. ముఖ్యంగా గౌరవప్రదమైన ఈ యొక్క పెన్షన్ అందించే విషయంలో ప్రభుత్వాలు సకాలంలో చెల్లించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు శుభదాయకం. Thanks for watching. Nice day to all.